అధికారంలోకి వచ్చాక అక్రమాలు చేస్తున్న పోలీసులను, నేతలను బట్టలూడదీసి కొడతామని వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న తీవ్ర స్వరంతో హెచ్చరించారు. ఇటీవల tdp దాడిలో మృతి చెందిన తమ పార్టీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించిన సందర్భంగా ఆయన ఎమోషనల్ గా ఈ వ్యాఖ్యలు చేశారు. జగన్ చేసిన ఈ వ్యాఖ్యలను తప్పుపడుతూ టీవీ ఫైవ్ ఛానల్లో జర్నలిస్ట్ మూర్తి తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఆయన జగన్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ మాట్లాడారు. అయితే మూర్తి వ్యాఖ్యలపై నెటిజన్లు తీవ్రంగా మండిపడుతున్నారు. గతంలో tdp అధినేత chandrababu naidu, ఆయన కుమారుడు లోకేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వంటి వారు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. చంద్రబాబు, లోకేష్, పవన్ ఇంతకంటే దారుణంగా మాట్లాడినప్పుడు ఈ మూర్తి నోరు ఎక్కడికి పోయింది అంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఆ సమయంలో మూర్తి ఎందుకు స్పందించలేదని నిలదీస్తున్నారు. గతంలో chandrababu naidu ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోలీసులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు, లోకేష్ యువగళం పాదయాత్రలో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు, అలాగే పవన్ కళ్యాణ్ బహిరంగ సభలో చేసిన ఘాటు వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో క్లిప్లను నెటిజన్లు పెద్ద ఎత్తున షేర్ చేస్తున్నారు. టీవీ ఫైవ్ మూర్తి ఇప్పుడు జగన్ వ్యాఖ్యలను తప్పుబడుతూ మాట్లాడడంపై పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రతిపక్ష నేతలు చేసినప్పుడు ఒకలా, అధికారంలో ఉన్నవారు చేసినప్పుడు మరోలా స్పందించడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. మీడియా నిష్పాక్షికంగా ఉండాలని, అందరికీ ఒకే న్యాయం వర్తించాలని డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి జగన్ చేసిన హెచ్చరికలు, దానిపై టీవీ ఫైవ్ మూర్తి స్పందన, ఆ తర్వాత నెటిజన్ల కౌంటర్ అటాక్ తో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేడెక్కాయి. ఈ వ్యవహారంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సోషల్ మీడియాలో ఈ వీడియోలు వైరల్ అవుతుండటంతో ఈ అంశం మరింత చర్చనీయాంశంగా మారింది.
రాజకీయ నాయకులు, సమాజానికి నాయకత్వం వహించే వాళ్ళు భాష మరింత జాగ్రత్తగా ఉండాలి.
కడ్రాయర్తో గుడివాడలో ఊరేగింపు చేపించే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు.
ఇది మొదటిసారి కాదు, చాలాసార్లు. బట్టలో బట్టలోడదీస్తాన్ పోలీస్ అధికారులది అంటే దాని అర్థం ఏంటి? ఎంత భయంకరమైన ఫ్యూడల్ మనస్తత్వంతో కూడిన భాషది. ఎంత భయంకరమైన ఫ్యూడల్ మనస్తత్వంతో కూడిన భాషది.